మీనా మురిసిపోతూ బాలుకి టక్ చేసుకోమని చెప్తుంది. సరే అంటూ బాలు కూడా వయ్యారాలు పోతూ నువ్వు అటు తిరుగు నేను టక్ చేసుకుంటానంటూ ఇక టక్ అయితే చేసుకుంటాడు. టక్ చేసుకుని వచ్చిన బాలుని చూసి అందరూ అయితే మాత్రం నవ్వుతూ ఉంటారు. అలా నవ్వుతూ ఉంటే ఇందులో వింతే ఉంది, నీ ఏళ్ళు ఇరిగిన కొడుకు చేసుకుంటే లేదు కానీ నేను చేసుకుంటే నీకు నవ్వెందుకు వస్తుంది అంటూ బాలు వేటకారం చేస్తాడు వాళ్ళమ్మని. అలాగనే మనోజ్ని రోహిణిని అయితే మాత్రం టక్కు చాలా బాగుందన్నయ్య అంటూ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు చిన్న తమ్ముడు రవి, అలాగే వాళ్ళ చెల్లి, వాళ్ళ నాన్న. ఇక ప్రభ అయితే మాత్రం కుళ్ళుకుంటుంది. అలా టక్ చేసుకుని చాలా బాగుంది అని మీనా చెప్పడంతో చాలా బాగుందని అందరూ సెల్ఫీల మీద సెల్ఫీలు తీస్తూ ఉంటారు. నేను కూడా నా ఫోన్లో తీస్తా అంటూ బాలు వాళ్ళ నాన్న కూడా వెళ్ళి ఫోన్లో ఫోటోలు తీసుకుంటాడు. ఇక బాలు నేను బండికి వెళ్ళొస్తాను అని చెప్పేసి అంటే, ఏ బండి, ఫ్లైట్ ఏమన్నా ఎక్కుతున్నావా ఏంటి, టక్ చేసావు అంటుంది ప్రభ. నేను కారు నడిపిన టీవీగా ఉంటాను, నీ ఏళ్ళు ఇరిగిన కొడుకులాగా దొంగ సొమ్ముతోటి నేనేం కొనుక్కోలా, నా సొమ్ముతోటి నేనే కొనుక్కున్నాను అంటూ ప్రభావతికి నాలుగు చివాట్లయితే పెట్టేస్తాడు. ఈలోగా మీనా వచ్చేసి టిఫిన్ చేసి వెళ్ళండి అని చెప్పేసి అంటే సరేనండి అంటూ బాలు సిగ్గుపడుతూ వెళ్ళి మీనా పెట్టిన ఇడ్లీ లొట్టలు వేసుకుంటూ తింటాడు. ఇక మీనా, బాలు, అలాగనే బాలు వాళ్ళ నాన్న, వాళ్ళ చెల్లి, తమ్ముడు అందరూ టిఫిన్ చేస్తూ ఉంటే ప్రభావతి అలాగనే మనోజ్, రోహిణి కూడా టిఫిన్కి వెళ్తూ ఉంటారు. బాలు అయితే మాత్రం వాళ్ళు వద్దు వద్దు, మీరు ఇట్లాంటి చెత్త అంతా తినరు కదా, మీరు హై రేంజ్ జావ రేంజ్ తాగండి అంటూ దీర్ఘాలు తీస్తూ ఉంటాడు. అలా దీర్ఘాలు తీస్తూ ఉన్న బాలుని చూసి ప్రభావతి కుళ్ళుకుంటూ వెళ్ళి వాళ్ళ ముగ్గురు సోఫాలో కూర్చుంటారు. ఇక బాలు అయితే మాత్రం టిఫిన్ చేసేసి మీనాకి బాయ్ చెప్పి వెళ్తూ ఉంటాడు. ఏమండి ఒక్క నిమిషం అని చెప్పేసి అని అంటూ మీనా అయితే మాత్రం బాలుకి ఏదో చెప్తుంది చెవిలో. ఇక బాలు కూడా మీనా చెవిలో ఒకసారి ఒకసారి అంటూ టక్ తీసేయాలనుంది అని చెప్పడంతో ఇదేనా మీరు ఒక్కసారి ఒక్కసారి అని అడిగింది అంటూ మీనా చెంప మీద ఒక్కటిస్తుంది. ఇక బాలు బండికి వెళ్ళిపోయిన తర్వాత మీనా అయితే ఫోన్ తీసుకొని వాళ్ళ బాలు వాళ్ళ నాయనమ్మకి ఫోన్ చేసి ఇలా జరిగింది శాంతి ముహూర్తం అనుకోకుండా అని చెప్తే ఎంతటి శుభవార్త చెప్పావు, ఇక నీ జీవితంలో అన్నీ శుభాలే అని చెప్తుంది. ఈలోగా రోహిణి వాళ్ళ అమ్మకి హెల్త్ బాగాలేక హాస్పిటల్కి వెళ్తూ కళ్ళు తిరిగి దారిలో పడిపోతే ఇంటి పక్కన వాళ్ళు చూసి హాస్పిటల్కి తీసుకెళ్దామంటే వద్దు వద్దు నేను వెళ్తానంటే నీకేమన్నా అయితే నీ మనవన్ని ఎవరు చూసుకుంటారు సుగుణమ్మ, కూతురికి ఫోన్ చేసి చెప్పపోయావా అనేసరికి సరే అని రోహిణి వాళ్ళమ్మ రోహిణికి ఫోన్ చేస్తే ఆ ఫోన్ కాస్త ప్రభావతి తీస్తుంది. ప్రభావతి తీయడంతో హలో అంటుందంటే ఫోన్ పెట్టేస్తుంది. అమ్మ నీకు కళ్యాణి అని ఎవరో ఫోన్ చేశారమ్మా అంటంతో ఎందుకు చేసింది, నీ పెళ్ళికి వచ్చిన అమ్మాయి కదా, నీ పెళ్ళికి వచ్చిన అమ్మాయి పేరు కళ్యాణి కాదట్టుంది అంటూ మాట్లాడుతుంటే ఇది వేరే అమ్మాయిలే నా కస్టమరు అన్నట్టుగా, నా ఫ్రెండు అన్నట్టుగా ఏదో మాట దాటేసి ఇక రోహిణి అయితే పక్కకు వచ్చి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి చివాట్లు అయితే పెడుతూ ఉంటుంది. అలా పెడుతూ ఉన్నప్పుడు ఇక రోహిణి వాళ్ళ అమ్మ అయితే ఇప్పటికైనా వాళ్ళతో చెప్పమ్మా కాస్త నేను మీ అమ్మనని అంటే ఏం వద్దా, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, ఈసారి వాళ్ళే తెలుసుకునేటట్టున్నారు, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఫోన్ చేయొద్దని, నీకంటే చింటుగాడి నయం, ఒకసారి చెప్తే రెండోసారి మాట్లాడకుండా మేలకుండా ఊరుకుంటాడంటూ తల్లికి బోల్డని చివాట్లు పెడుతుంది. ఆ సమయంలో తల్లి తగ్గి అమ్మ నాకు హెల్త్ బాగాలేదు, ఆ విషయం చెప్దామని చేశాను, నేను ఇవాళ రేపు అనేటట్టున్నాను, మరి నేను వెళ్ళిపోతే వాడి పరిస్థితి ఏంటి, ఒకసారి ఆలోచించు అని చెప్పేసి అంటూ కూతురుని అంటుంది. అమ్మ అసలు ఏమైంది అంటూ రోహిణి కొంచెం శాంతపడి అప్పుడు వాళ్ళమ్మని ఆరా అడుగుతుంది. అలా అడగటంతో ఇలా జరిగిందమ్మా అని చెప్తే సరే వీలు చూసుకొని నేను ఎప్పటికప్పుడు వస్తానులే, నువ్వు ఫోన్ పెట్టి మళ్ళీ ఫోన్ చేయకు అని చెప్పేసి అంటుంది. సరే అని ఇక రోహిణి వాళ్ళమ్మ అయితే మాత్రం ఫోన్ పెట్టేస్తుంది. ఈలోగా వచ్చేసి మీనా వాళ్ళ మావయ్య బయటికి వెళ్తూ, అమ్మ నువ్వు ఎన్ని రోజులకి మనస్ఫూర్తిగా నవ్వావు, నువ్వు ఇలా కలకలలాడుతూ ఎదురొచ్చావంటే ఏ పనైనా సక్సెస్ఫుల్గా అవుతుంది, ఇక నీ మనసులో ఏ బాధ భారము లేదని అనుకుంటున్నానమ్మా, ఇక నుంచైనా కూడా నువ్వు బాలు అరమరకలు లేకుండా సంతోషంగా ఉండాలని నిండు మనసుతో తెలివిస్తున్న తల్లి, ఎన్ని రోజులు నా మనసు ఏదో వెల్తిగా ఉండేది, నీకు వాడినిచ్చి పెళ్లి చేసి తప్పు చేశానేమో అని, కానీ ఇప్పుడు అది కాదని అర్థమైంది తల్లి అంటూ మీనాని ఆశీర్వదించేస్తాడు. ఇక బాలు వాళ్ళ నాన్న అయితే మాత్రం అలాగా బాలు మీనాలు మాత్రం ఊహల్లో తేలిపోతూ ఉంటారు. బాలు అయితే మాత్రం నాకు పిల్లలు వద్దు బాబోయ్ అని చెప్పేసి అంటూ గుడికి వెళ్ళి పంతులు గారి దగ్గర అడుగుతూ ఉంటాడు, పిల్లలు పెట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఏదో జరిగిపోయింది అని చెప్పేసి అంటూ, ఏం జరిగిపోయింది, మీనా బాగానే ఉందా అంటే బాగానే ఉంది, కానీ ఇలా ఇలా అని చెప్పేసి అంటూ జరిగింది చెప్పేసి పిల్లలు వద్దు అంటే నీకు ఇప్పుడు జరిగిన శాంతి ముహూర్తం అన్ని ముహూర్తాల కంటే చాలా గట్టి ముహూర్తం, నీకు నలుగురు పిల్లలు తక్కువ పుట్టరు, మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంటుంది, మీరు ఇద్దరు చాలా హ్యాపీగా ఉంటారు అంటూ పంతులు గారు అయితే మాత్రం సంతాన ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించడంతో బాలు అయితే మాత్రం కళ్ళు తేలేసేస్తాడు. అలాగా హ్యాపీ హ్యాపీగా జరిగిపోతూ ఉంటుంది గుండె నిండా గుడి గంటలు సీరియల్. అయితే లోకంలో మన బ్రతుకు మనం బ్రతుకుతున్నా కూడా చూసి వారం లేని వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. వాళ్ళని ఏం చేసినా, ఎంత తిట్టినా, ఎంత కొట్టినా వాళ్ళు మాత్రం మారరు. ఎప్పుడు ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళని ఎలా ఆగం చేద్దాము అని ఎప్పుడు ఒక్క నీడేసి ఉంచుతారు. అలాంటి వాళ్ళకి బుద్ధి ఎలా చెప్పాలి అని చెప్పేసి చాలామంది వాళ్ళల్లో వాళ్ళే సతమతమైపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం ప్రత్యేకించి బుద్ధి చెప్పాల్సిన అవసరం లేదు. గాంధీ గారి కనుక ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించు అనే కాలం పోయింది. ఒక చెంప మీద కొట్టే లోపు రెండు చెంపలు కొట్టే లోకం ఇది. అయితే మనం ఏం చేయాలి అంటే భగవంతుడి మీద భారం వదిలేసి మౌనం వహిస్తే జరగాల్సిన కార్యక్రమం అంతా భగవంతుడే చూస్తూ ఉంటాడు. మనల్ని పుట్టించిన భగవంతుడికి మనకే ఎన్ని తెలివితేటలు ఉంటే మనల్ని పుట్టించిన భగవంతుడికి ఇంకెన్ని తెలివితేటలు ఉండాలి. అందుకే మౌనంగా ఉండు, జరిగేది చూస్తూ ఉండు. కాలం తన పని తను చేసుకుని పోతూ ఉంటుంది. అలాగే నీకు జరిగిన అన్యాయాన్ని కాలం తప్పకుండా కూడా న్యాయం జరిగేలా చేస్తుంది అంటూ పెద్దలు సలహాలు ఇస్తూ ఉంటారు. అంత ఓపిక ఎప్పుడు ఎవరికి ఉంది? ఏదైనా షార్ట్కట్లో జరిగిపోవాలనుకునే లోకం కదా మరి.